హాయ్ ఫ్రెండ్స్, శంఖం పూలతో ఆరోగ్యకరమైన బ్లూ టీని మనం ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా మనకి ఈ టీ కావాల్సిన ఇదిగో శంఖం పూలు, ఇలా బ్లూ కలర్లో ఉంటాయి, చాలా చోట్ల దొరుకుతాయి అన్నమాట. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు ఈ టీ. ఇది రెండు రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు. ఒకటి విత్ తేనె, లేదంటే నిమ్మరసం. ఈ పువ్వులు మరగబెట్టిన వాటర్ తోటి టీ చేసి తాగితే చాలా ఆరోగ్యకరమైన లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని దీనిపై చిన్న గిన్నె పెట్టి మనకి ఎంతమందికి అవసరం అనుకుంటామో అంతమందికి సంబంధించిన వాటర్ మనం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూసారుగా, నేను 2 గ్లాసులు వాటర్ వేసాను. దీంట్లో మనకి ఒక 4 నుంచి 5 పూలు మనకు సరిపోతాయి ఈ టీకి. ఇట్లా మనం పూలు వేసి ఆ నీటిని బాగా మరగనివ్వాలన్నమాట. మరగనిచ్చిన తర్వాత మంచి మనకి బ్లూ టీ తయారవుతుంది. ఇది రెండు రకాలుగా నిమ్మరసం పిండితే వేరే కలర్లో మారుతుంది. అది కూడా మీకు లైవ్లో చూపెడతాను. ఈ నీళ్ళు మనం బాగా మరగనిద్దాం. మనం పూర్తిగా దీన్ని పొయ్యి మీద బాగా మరగనివ్వాలి. మరిగితే ఇలాగా బ్లూ కలర్లోకి మనకు టీ మారుతుంది. ఈ బ్లూ కలర్ టీని పూర్తిగా మనం వడకబట్టుకుని దీంట్లో నిమ్మరసం కానీ తేనె కలుపు తాగడం వల్ల చాలా ఆరోగ్యకరమైన టీ మనకి తయారవుతుంది. ఇది నిమ్మరసం పిండడం వల్ల చూసారు కలర్ ఎలా మారుతుందో, ఈ వైలెట్ కలర్లో మారుతుంది. ఇలాంటి రెండు రకాల టీని మనం ఈ శంఖం పూలతో తయారు చేసుకోవచ్చు. ఈ టీ తాగడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్తున్నారు. డయాబెటీస్ పేషెంట్స్ అలాగే క్యాన్సర్ కణాలని చంపుతుందని చెప్తున్నారు. ఇంకా పలు ఆరోగ్య లాభాలు కలుగుతాయని చెప్తున్నారు. కాబట్టి ఈ టీ వల్ల చాలా ఉపయోగాలు అని చూసారుగా ఎలా ఉందో, సూపర్గా ఉంటుంది. ఇదిగో నేను తాగి చూశాను, రోజు మీద తాగుతున్నాను. కొంతమందికి పడవచ్చు ఆరోగ్యరీత్యా, కొంతమంది పడకపోవచ్చు. చూసుకుని తాగితే చాలా మంచిది. Thank you, thank you very much.